ఎందుకంటే నాకు ఈ మధ్య నిలబడుతున్నారు కాబట్టి మీ కొడుకులకు చెప్పాల్సిన బాధ్యత నాది మీ అందరికి ఇప్పుడు ఇక్కడ పెన్షన్ వచ్చిన వాళ్ళు పెన్షన్ పెన్షన్ బీడి పెన్షన్ కానీ పెద్ద మనుషులు పెన్షన్ గానీ ఒకసారి చేస్తున్నామా చాలా మంది ఉన్నారు రైగు అంటే దగ్గర దగ్గర మీకు తొమ్మిది పదిహేను కేసీఆర్ వచ్చినప్పటి నుంచి వస్తున్నాయి పెన్షన్ ఎక్కడికి వస్తారు పెన్షన్ పైసలు కంగు మరి బ్యాంకు వస్తా లేదా మధ్య రోజు వచ్చిస్తారా వస్తాయి నువ్వు పోతావు మంచి జేబులో పెట్టుకుంటావు వెళ్ళిపోతావు అవునా రైతు బంధు వచ్చిన ఎవరినికా రైతు బంధు రైతు బంధు చేతిండ్రే గట్టిగా బాబు రైతు చేరుచే నీ రైతు బంధు పైసలు ఎక్కడికి వస్తాయి బ్యాంక్ వస్తాయి కదా డైరెక్ట్ బ్యాంక్ లోకి వస్తాయి టింగు మన సపోర్ట్ వస్తుంది ఫోన్ లా నువ్వు పోతావు జేబులో పెట్టుకుంటావు పోతావు కళ్యాణ్ లక్ష్మి వచ్చిన ఎవరినిక కళ్యాణ్ లక్ష్మి చెక్కు వచ్చినవారు ఉన్నారు ఎవరన్నా కళ్యాణ లక్ష్మి వచ్చింది ఎవరైతే నీకు చెక్ వచ్చింది నీ పేరు వచ్చింది కదా వచ్చింది పోయినా పైసలు తీసుకున్నావు అయిపోయింది ఎందుకు చెప్తున్నా ముచ్చటంటే ఇప్పుడు రైతు బంధు ఎన్ని వచ్చింది కేసీఆర్ పదకొండు సార్లు ఇచ్చింది రైతు బంధు ఎవరికైనా రూపాయలు ఇచ్చిన సంవత్సరం రాలేదు ఎందుకు డైరెక్ట్ బ్యాంక్ లోకి వచ్చింది మా అమ్మలకు పది సంవత్సరాలు పెన్షన్ వచ్చింది ఎవరైనా నువ్వు ఎవరికైనా పోయి అప్లికేషన్ పెట్టుకొని చేయి ఆకినా ఎవరికైనా లేదు ఎవరికైనా రూపాయి వేయాల్సి వచ్చిందా లేదు అది కేసీఆర్ గారు చేసిన గొప్ప పని ఎవరికి అర్థం కాలేదు కేసీఆర్ ఏం చేసిండు మధ్యలో ఒక మంచి వస్తే మళ్ళీ చాపుతారని డైరెక్ట్ నీ బ్యాంకు ఏడు మొదలు పెట్టిండు ఏది ఇచ్చినా నీ బ్యాంకు రావాలి మధ్యలో ఎవరు రావద్దు ఈ మధ్య నాకు సికాయత్ వస్తుంది మళ్ళీ ఇంద్రం మిల్లుకు ఒక రేట్ అట నా పేరు ఇంకోటి మన రేషన్ కార్డుకు ఒక రేట్ అట మీ కొడుకుని దండం పెట్టి కొడు కోరుతా ఉన్నా ఇది రానియపండి ఎవరికి రూపాయి వేయాల్సిన అవసరం లేదు అర్థమైందా అది మన హక్కు మీకు ధర్మంగా వచ్చేది మీకు రూపాయి అడిగితే ఎవడైనా రూపాయి అడిగినా ఈ ముచ్చట మంచిగలు రోగాలు ఉండదు మన ఇట్లా రోగల బండి ఉంది అతను ఇంకా తీసేసే గ్రైండర్ పెట్టేది అందరు రోగల బండి కదా ఆ రోగల బండ తీసి మన తల మీద కొట్టి నా పేరు ఎప్పుడు నేనే చేసిన జైలు నేను పోతా నా పేరు ఎప్పుడు అర్థమైందా చెప్పింది మీకు మీ కొడుకులకే చెప్తున్నా దేనికి ఎవరికి రూపాయి అవసరం లేదు బాగా ఈ మధ్య తమాషా అయిపోయింది అందరికి కేసీఆర్ కింది కొరకే ఆ రోజు ఏం చేసినా డైరెక్ట్ నీ బ్యాంక్ వచ్చినట్టు చూసుకున్నాడు తెలుసు ఆయనకి లగ్ధనాలు నగ్గముచ్చుండే ఉంటాయని చెప్పి తెలిసానకి అందుకొరికే ఏం చేసినా ప్రజలకు డైరెక్ట్ చేయాలి అందరూ ఏమనుకున్నారు బ్యాంక్ వస్తుంది అనుకున్నారు కాదు మీకు ఎవరు మధ్యలో రావద్దని సాంకులు ఇచ్చింది సో ఇప్పుడు కూడా అదే చెప్తాం మీ అందరికి దయచేసి మీకు బిల్లులు వస్తాయి సరే దానికి ఒక పద్ధతి ఉంది కాబట్టి పద్ధతి ప్రకారం కట్టుకోరు అంతే ఎవరో ఆపనికి లేదు స్లాబ్ వేసినప్పుడు సారీ కింద కింద బేస్మెంట్ కట్టినప్పుడు ఒక లక్ష ఆ అందరికి బిల్లులు వస్తాయి ఎవరికి ఏం కష్టం ఉన్నా మీకు నా ఇల్లు అడ్రస్ తెలుసు కదా బస్ స్టాండ్ ముందంటే బస్సు దిగితే నా ఇల్లు ఉంటుంది నా ఫోన్ నెంబర్ ఉంటుంది ఎవరంటే మీరు నన్ను కష్టపడితే నాకు చెప్పు విలేజ్ సెక్రటరీ కానీ ఎవరన్నా కానీ ఇది మన హక్కు ఇక్కడ ఉన్న అధికారులందరికీ జీతాలు వస్తున్నాయి ఆల్రెడీ అర్థమని చెప్పింది సో దయచేసి మీ అందరికి కోరేది ఒకటే ఎవరికి కూడా రూపాయి ఇవ్వద్దు మంచి బ్రహ్మాండ ఇల్లు కట్టుకోర్రీ ఇల్లు మంచి మీ అందరికి వస్తున్నాయి అది మన హక్కు దాన్ని మంచి సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరికి కోరుతూ ఏం కష్టం ఉన్నాయి ఎవరికన్నా కొంత ఎంట నవ్వుతున్నారు అంటే వాళ్ళకు కూడా ఫోన్ వచ్చినట్టుంది నాకు ఐదు వేలు కావాలని చెప్పేసి దండం పెట్టి చెప్తున్నా అందరికి ఎవరికి రూపాయి ఇచ్చేది అర్థమైనా మీ కొడుకుగా చెప్తున్నాయి ఉద్యోగం ఉద్యోగం అన్ని చేసుకొని వచ్చిన ఎందుకు మంచి రాజకీయాలు ఉండాలి రాజకీయాలు క్లీన్ గా ఉండాలి మంచిగా ఉండాలి అని చెప్పి వచ్చిన ఇంకా గవర్న నడుస్తే ఎందుకన్నా అర్థమైంది చెప్పి మీకు అందుకొకే మార్పు రావాలి ఎప్పుడో ఒకసారి మార్పు రావాలి ఎవరికి రూపాయి ఇచ్చాల్సిన అవసరం లేదు మీ దండం పెట్టి కోరుతా ఉన్నా మీ కొడుకులా కోతాను కాబట్టి ఏం కష్టం వచ్చే నాకు చెప్పుండి నేను వస్తాను కావాలంటే కానీ మీరు మాత్రం ఎవరికి తలంచాల్సిన అవసరం లేదు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు సరేనా జై తెలంగాణ